అదో ప్రభుత్వ పాఠశాల. పేరుకు మాత్రమే పాఠశాల. పక్కా భవనం లేదు, తరగతి గదులకు అతిగతి లేదు. అయినా అది విద్యాలయమే. ఉన్నది ఒకే ఒక్క రేకుల షెడ్డు. దాని పక్కనే పరదాలతో వేసుకున్న మరో గది. గట్టిగా గాలి వీస్తే విద్యార్థుల పుస్తకాలు చెల్లాచెదురవుతాయి. చినుకు పడితే పిల్లలంతా బడి నుంచి పరుగులు పెట్టాల్సిన దుస్థితి. ఇది ఏ మారుమూల ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ విద్యాలయమని అనుకుంటే మాత్రం పొరబడినట్టే. ఖమ్మం నగరం నడిబొడ్డున ఉన్న సమస్యల వలయంలో కునారిల్లుతున్న సరస్వతి విద్యాలయం దయనీయ పరిస్థితి. కనీస సౌకర్యాలు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పాఠశాలపై మా ప్రతినిధి లింగయ్య అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఓవైపు కార్పొరేట్ విద్యా సంస్థలు అత్యాధునిక సౌకర్యాలు, ఆధునిక హంగులతో విద్యను అందిస్తున్న ఖమ్మం నగరం నడిబొడ్డున ఉన్న ప్రభుత్వ పాఠశాల అత్యంత దయనీయ స్థితిలో ఉన్న గాథ ఇది. నిరుపేద విద్యార్థులు చదువులు సాగిస్తున్న ప్రభుత్వ పాఠశాల సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్న వైనం ఇది. ఖమ్మం రమణగుట్ట ప్రాంతంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఉన్నాం. ఇది ఇది మీరు చూస్తున్నది ప్రభుత్వ పాఠశాలే. ఓవైపు ఎండ వస్తే ఎండుతూ, వానకు తడుస్తూ విద్యార్థులు చదువులు సాగిస్తున్న ప్రభుత్వ విద్యాలయం ఇది, సరస్వతి నిలయం ఇది. ఏళ్లుగా ప్రభుత్వ ప్రభుత్వం నుంచి భవన సదుపాయం లేక ఇక్కడే రేకుల షెడ్ కింద చదువులు సాగించాల్సిన అత్యంత దయనీయమైన దుస్థితి ఇది. ఎక్కడో మారుమూల ఏజెన్సీ పల్లెలో కాదు, మారుమూల ప్రాంతంలో కాదు, ఖమ్మం నగరం నడిబొడ్డున ఇలా ఈ రేకుల షెడ్డు మధ్యన రేకుల షెడ్డు కిందనే విద్యార్థులు చదువులు సాగించాల్సిన ఆ దుస్థితి నెలకొన్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూడవచ్చు, తాటి ప పట్టాలు, పరదాలు, అదేవిధంగా రేకుల షెడ్డు, ఇవే విద్యార్థులకు ఆధునిక భవనాలు, అత్యాధునిక ఆ సౌకర్యాలతో ఉన్న ఆ ఈ సరస్వతి విద్యా నిలయంలో విద్యార్థులు ఓనమాలు నేర్స్తున్నారు. ఉపాధ్యాయులు అందుబాటులో పూర్తి స్థాయిలో ఉన్నారు. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు విద్యార్థులు ఇక్కడ చదువుతున్నారు. కానీ ఒక్క సదుపాయం కూడా ఇక్కడ లేదంటే నమ్మాలి. ఖమ్మం నగరం నడిబొడ్డున ఉన్న ఈ పాఠశాల ఇప్పుడు నిరుపేద విద్యార్థులకు ఒక శాపంగా మారింది. దాదాపు యాభై రెండు మంది విద్యార్థులు చదువుతున్న వారు ఉంటే ఇంకా దాదాపు వంద మంది విద్యార్థులు ఈ పాఠశాల దుస్థితిని చూసి ఇక్కడ చేరకుండా వెళ్ళిపోయిన పరిస్థితిని మనం చూడవచ్చు. ప్రస్తుతం ఒక బ్లాక్ బోర్డు లేదు, కనీసం గోడలు లేవు, పరదాలు ఒకవైపు ఆ కట్టన్లు కట్టుకొని ఈ రేకుల షెడ్ కిందే చదువులు సాగించాల్సిన పరిస్థితిని మనం చూడవచ్చు. ప్రస్తుతం ఆ కొంతమంది విద్యార్థులతో మాట్లాడదాం. అమ్మా, ఏం పేరు? నీ పేరు ఏంటి?
చందన.
ఏ క్లాస్ చదువుతున్నావు?
Fifth class.
ఏంటి మీకు పట్టాల కింద కూర్చున్నారు?
ఉడకపోస్తుందని బయట కూర్చున్నాం. ఒకటే గది ఉంది. ఫస్ట్ నుండి ఇక్కడే చదువుతున్నా. ఉడకలు పోతున్నా, వర్షం వస్తుంది, తడుస్తాం.
వర్షం తడుస్తుంది.
ఒకటే గది ఉంది, మళ్ళీ దాంట్లో ఇరికిటి ఇరికిటి అయింది.
నీ పేరేం పేరమ్మా?
ఆఫ్రిన్. బిల్డింగ్ లేదు, ఏమీ లేదు. యాభై మంది పిల్లలు అయితే సార్లు ఇద్దరు. ఐదు క్లాసులు చెప్పాలంటే నా ఇబ్బంది అవుతుందిగా సార్.
ఏం కావాలి మీకు ఇప్పుడు?
బిల్డింగ్ బిల్డింగ్ అయితే సార్లు ఐదు మంది వస్తారు.
ఇదే పిల్లలు చెప్తున్నారు కదా, చూసారు కదా, ఒకటో తరగతి నుంచి కూడా ఇదే ఆ దయనీయమైన దుస్థితిలో ఈ పాఠశాలలో తమ చదువులు సాగుతున్నాయని విద్యార్థులు చెప్తున్నారు. ఉపాధ్యాయులతో కూడా మాట్లాడదాం. సార్, మీరు ఎంతకాలంగా పనిచేస్తున్నారు, ఎందుకు ఈ పాఠశాలకి ఈ దుస్థితి ఉంది?
సార్, ఇది నేను రెండు వేల పద్దెనిమిది నుంచి నేను ఈ పాఠశాలలో జాయిన్ అవ్వటం జరిగింది. ఈ ఏరియాలో రజ ఈ ఏరియా అత్యంత ఖమ్మంలోనే దయనీయమైనటువంటి పరిస్థితులు గడిపేటువంటి వికలాంగుల కాలనీ, సవరాల కాలనీ, రజబలీ నగర్, రహమత్ నగర్, సాయి నగర్, రమణగట్టులోని కొంత ప్రాంతం సార్. అత్యంత వెనకబడిన ప్రాంతం ఇది. ఇక్కడ బడి పెడితే ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఉజ్వలంగా ఉంటుందన్న ఉద్దేశంతో అప్పటి కార్పొరేటర్ గారి సహాయంతో, డిఈఓ గారి అనుమతితో, ఎంఈఓ గారి పర్మిషన్తో రెండు వేల పదహారులో ఇక్కడ బడి కట్టడం, బడిని షిఫ్ట్ చేయడం జరిగింది. అద్దె వసతులతో, లేమి వసతులతో బడి స్టార్ట్ అయింది. కాబట్టి మేము లేమి అసలు వసతి సౌకర్యాలు లేని దాంట్లోనే నడుపుతున్నాము. అప్పట్లో ముప్పై ముప్పై మందితో మొదలైన పాఠశాల ఈ రోజున యాభై నాలుగు మంది ఉన్నారు సార్. అయితే ఇదే కాదు, ఇక్కడ ఎన్సీఎల్పి బాల కార్మికుల బడి ఉండేది. అక్కడ బాల కార్మికుల బడి నడుస్తుండేది గత సంవత్సరం వరకు. కారణాలు తెలియదు కానీ పోయిన సంవత్సరం నుంచి ఆ బడిని తీసివేయడం జరిగింది. అక్కడ ఒక పిల్లలు సుమారు ఒక యాభై మంది దాకా ఉంటారు. ఇక్కడికి వచ్చి వాళ్ళు చేరదామన్నా కానీ చేరే పరిస్థితులు ఇక్కడ లేవు. అందుకని దూరంగా ఉన్న ఎన్ఎస్సి చిన్న బడికి, అంటే ఎన్ఎస్సి ప్రైమరీ స్కూల్కి వెళ్ళటం జరుగుతుంది. కానీ ఆటోలో పంపించి ఆటోలో తీసుకురావాలంటే కనీసం ముప్పై రూపాయలు అవుతుంది. నెలకొచ్చేటప్పటికి ఆరు వందల ఆర్థిక భారం కాబట్టి వాళ్ళు అక్కడికి పంపించకుండా ఇక్కడికి పంపించకుండా చదువుకు దూరం అయ్యే పరిస్థితులు ఉన్నాయి.
దాదాపు మొత్తం కూడా ఆ పాఠశాల ఆవరణ అంతా కూడా చాలా దయనీయంగా ఉంది, దీనస్థితిలో ఉంది. ఒక్క గది ఒక్క గదే ఉంది. ఈ గదిలో కూడా వారు బయట విద్యార్థులు కూర్చోవాల్సిన పరిస్థితి. కనీసం ప్రహారీ గోడ లేక ఆ పరదాలు కప్పుకొని, ఆ పరదాలు చుట్టూ కప్పుకొని తరగతులు నిర్వహించుకోవాల్సిన పరిస్థితి ఉంది. గట్టిగా గాలి వీస్తే పుస్తకాలన్నీ చెల్లా చెదురవుతాయి. అదేవిధంగా చినుకు పడితే కూడా పిల్లలంతా పరుగు పరుగు పరుగున పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇది పాఠశాల దుస్థితి. రెండు వేల పదహారులోనే రమణగుట్ట ఏరియాలో ఇది కూడా రేకుల షెడ్డును అద్దెకు తీసుకొని మరీ ఇక్కడ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. వర్షం కురిసినప్పుడు, ఎండ తీవ్రత పెరిగినప్పుడు ఎక్కడ కూర్చోబెట్టాలో విద్యార్థుల్ని, ఎక్కడ తరగతులు నిర్వహించాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఇక్కడ ఉపాధ్యాయులు కూడా తీవ్ర సతమతమవుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో హెచ్ఎం రాంబాబు గారు ఉన్నారు. సార్, గతంలో ఇది కూడా ఇప్పటికి కూడా ఇది కూడా అద్దెకు తీసుకొని నిర్వహిస్తున్నారని చెప్తున్నారు కదా, దేనికి ఈ పరిస్థితి ఏంటి? ఉన్నతాధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
అయితే ఈ ప్రాంతంలో కా కాలనీ ఏర్పాటు చేసే క్రమంలో కొంత పాఠశాల కోసం స్థలం కేటాయించామని చెప్పి కాలనీ వాసులు చెప్పారు. అయితే ఆ ప్రకారం మేము ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు కూడా ప్రభుత్వ భూమి ఉన్నట్లయితే మేము బిల్డింగ్ ఇస్తామని చెప్పారు. అయితే ఈ ఈ ప్రాంతంలో మేము గతంలో ఎంఈఓ గారి ద్వారా DO గారికి కంప్లైంట్ చేయడం జరిగింది స్థలం కోసం. DO గారు కలెక్టర్ గారికి లెటర్ పెట్టడం వల్ల అప్పుడు ఉన్నటువంటి అధికారులు వచ్చి ఇక్కడ స్థలాన్ని సర్వే చేసి ఇస్తామని చెప్పేసి అన్నారు. తర్వాత కాలేదు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత బడిబాట కార్యక్రమంలో మన కలెక్టర్ గారు కూడా వచ్చారు. మా విద్యార్థుల పరిస్థితులు చూశారు, స్ట్రెంత్ చూశారు, మేము ఇక్కడ పడేటటువంటి సౌకర్యాలు ఏమి చూశారు. ఇవన్నీ చూసి మాకు స్థలాన్ని కేటాయిస్తాను వెంటనే సర్వేయర్ గారిని పిలిపించారు. పిలిపించేసి వెంటనే దానికి స్కెచ్ గీసి పంపించమని చెప్పారు. ఆ క్రమంలో వారు వచ్చారు, సర్వేయర్ గారు వచ్చారు, స్కెచ్ గీసి పంపిస్తామని చెప్పి చెప్పారు. మళ్ళీ మధ్యలో ఎంఆర్ఓ గారిని కూడా కలిసాము. ఎంఆర్ఓ గారు స్థలం ఉంది కేటాయిస్తామన్నారు. మరి కేటాయించినట్లయితే ఈ ప్రాంతంలో దాదాపుగా ఐదు కాలనీల పిల్లలు ఇక్కడికి వస్తారు సార్. ఇక్కడ జగజీవన్ రావు కాలనీ
గతంలో కొన్ని అడ్మిషన్స్ మీ దగ్గరకు వచ్చి కూడా మళ్ళీ రిటర్న్ పోయాయి అంటున్నారు కదా, కారణాలు ఏంటి?
సార్. ఇక్కడ మాకు ఉన్నటువంటిది ఒక గది, ఒక వరండా మాత్రమే ఉంది. ఇక్కడ బాలవెలుగు పాఠశాల ఉన్నది సార్, అది క్లోజ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి కొంతమంది పిల్లలు మనకు వచ్చారు. కానీ ఎక్కువ మంది పిల్లలు రావడం వల్ల మీకు ఇక్కడ ఇబ్బందులు ఉండడం వల్ల కొన్ని పక్కన ఉన్నటువంటి రమణగుట్ట స్కూల్ పంపించడం జరిగింది. ఎందుకంటే అక్కడ నలుగురు టీచర్లు ఉంటారు, గదులు ఉన్నాయి, మాకు కొద్దిగా ఇబ్బంది ఉందని చెప్పేసి గదులు లేమితోటే వాళ్ళని కొన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. చాలా
ఏం చెప్తారు జిల్లా కలెక్టర్ గారికి, DO గారికి, ఇక్కడ మంత్రి గారు కూడా ఈ ప్రాంతం నుంచి ప్రా ప్రాతినిధ్యం వహిస్తున్నారు, వాళ్ళకేం చెప్తారు?
సార్, మా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకందరికీ కూడా ఒక స్థలం కేటాయించి పక్కా భవనాన్ని కేటాయించినట్టయితే పిల్లలకు ఇక్కడ కొంచెం చెడు అలవాట్లకు కూడా లోను కాకుండా చక్కగా చదువుకుంటారు. మంచి పిల్లలు ఉన్నారు సార్, ఇక్కడ రోజు బడికి వస్తారు, చక్కగా చదువుకుంటారు, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. స్థలాన్ని కేటాయించి పక్కా భవనాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాం sir.
Thank you sir. వాస్తవంగా ప్రభుత్వ పాఠశాలలు అంటే ప్రభుత్వ పాఠశాలల్లో అసలే ఆ అడ్మిషన్స్ తగ్గిపోతున్న పరిస్థితి ఉంది. అడ్మిషన్స్ తగ్గిపోయి ప్రభుత్వ పాఠశాలలు కునారిల్లుతున్న పరిస్థితి ఉంది. దాదాపు వంద నుంచి నూట యాభై మంది విద్యార్థులు ఇక్కడికి అడ్మిషన్ కోసం వచ్చి ఇక్కడ గదులు లేక, తరగతి గదులు లేక, సరైన భవనాలు లేక ఇక్కడి నుంచి మళ్ళీ వెనుదిరిగిపోయి ఇతర పాఠశాలలో చేరిన పరిస్థితి ఉంది. అధికారులు గతంలో ఇక్కడికి వచ్చి ఈ పాఠశాల దయనీయ దుస్థితిని గమనించి పరిశీలించి కొత్త భవనం మంజూరు చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఇంకా అడుగులు ముందుకు పడలేదు. దాదాపు నాలుగేళ్లు గడుస్తున్నా కూడా ఆ దానికి సంబంధించిన పురోగతి లేకుండా పోయింది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కావచ్చు, అదేవిధంగా విద్యాధికారి కూడా, అదేవిధంగా ఇక్కడ ఖమ్మం నియోజకవర్గం ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖచ్చితంగా ఈ పాఠశాలపై దృష్టి సారించి ఈ విద్యార్థులకు ఆ మౌలిక వసతుల కల్పనతో పాటు ప్రత్యేక ఆ భవనాన్ని కూడా నిర్మిస్తేనే ఈ పాఠశాల పది కాలాల పాటు నిరుపేద విద్యార్థులకు చదువులు సాగించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరామెన్ పూర్ణచంద్తో లింగయ్య, ETV ఖమ్మం.